Sharada junior college principal cum correspondent నేను. 1992 నుంచి కాలేజీ ఇక్కడే ఆశ్రమంలోనే నడుస్తుంది. నా తర్వాతే అందరూ వచ్చినారు ఆశ్రమంలోకి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే, Sharada college back side ground, అది 10th class SKG oriental high school వాళ్ళ గ్రౌండ్ అది. ఆ గ్రౌండ్కి ఎవరికి ఎలాంటి పర్మిషన్ లేదు. కానీ శంకర్ బాలాజీ దాదాపు మనము 4-5 సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ తీసుకున్నప్పుడు "I will take action" అంటాడు, అంతే. ఆయన ఈ రోజు వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళైతే రోజు వచ్చి మాకు గొడవ చేస్తూనే ఉన్నారు. ఎలాంటి గొడవ అంటే, ఎన్సీసీ అంటే మీకు తెలిసిందే ఉంటుంది. లెఫ్ట్ రైట్ పీచే ముడ్డు 1 2 ఏక్ దో తీన్ చార్, చాలా అల్లరి ఉంటుంది. చాలాసార్లు రోజు ఈ రోజు కూడా వీడియో తీసి పెట్టినా శంకర్ బాలాజీ గారికి, అయినా ఆయన ఏం యాక్షన్ తీసుకోలేదు. మరి వాళ్ళకి ఎలా పర్మిషన్ ఇచ్చినాడా, డబ్బులు తీసుకుని ఇచ్చినాడా, ఊరికే ఇచ్చినాడా, ఏం మాకైతే తెలియదు. మా పిల్లలకైతే చాలా న్యూసెన్స్ ఉంది. మా పిల్లలు చదువుకోలేకపోతున్నారు. అంత డిస్టర్బెన్స్, అంత సౌండ్ పొల్యూషన్ వస్తుంది. గంటా సుబ్బారావు సిఐ గారు ఉన్నప్పుడు సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. అతను కూడా చెప్పినాడు. వాళ్ళకి ఒక 3 రోజులు ఆపినారు, మళ్ళీ ఎంటంబడే కంటిన్యూ చేసినారు. శంకర్ బాలాజీకి నేను రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఆయన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దీన్ని బట్టి ఏం జరుగుతుంది, ఏం ఆలోచన చేస్తున్నాం మేమంటే, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాడని మేము అనుకుంటున్నాం. ఓవరాల్గా అయితే ఎవరికి పర్మిషన్ లేదు అంటున్నారు. మరి ఎవరికి పర్మిషన్ లేనప్పుడు రోజు ఎలా వస్తారు గ్రౌండ్ లేక వాళ్ళు? అది 10th class ground, degree college కాదు, జూనియర్ కాలేజ్. ఇంకోటి, శారదా జూనియర్ కాలేజ్కి ఆ గ్రౌండ్కి ఎలాంటి సంబంధం లేదని నాకు రిటర్న్గా ఇచ్చినాడు కాపీ. మరి వాళ్ళకి ఎలా అలౌ చేస్తున్నారు? ఊరికి అలౌ చేస్తున్నాడు అంటే సరే పోతే పోనీ అనుకోవచ్చు. పెద్ద పొల్యూషన్, చాలా న్యూసెన్స్గా ఉంది మా పిల్లలకి. మేము చదువుకోవాలన్నా వద్దా? మా పిల్లలు స్టూడెంట్లే కదా. నేను లాభాపేక్ష కోసం కాలేజ్ నడపడం లేదు. పేద పిల్లలకి విద్యను ఇచ్చి తయారు చేయాలని ఉచితంగా భోజనం పెట్టి పిల్లలను తయారు చేస్తున్నాను నేను. మరి అది గమనించుకోకుండా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అంత తప్పితే ఇంక వేరే ఇదైతే ఏం లేదు. గ్రడ్జెస్ అయితే ఏం లేవు మాకు వాళ్ళకు.